అసలు ఇతిహాసం అంటే ఏంటి, ఎందుకు దాని గురించి మనం తెలుసుకోవాలి అని అంటే, మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలన్నింటికీ కూడా మూలమైంది ఇతిహాసం. మనం ఇవాళ ఒక రకమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నాన గడుపుతూ ఉన్నాము అంటే దానికి కారణం అంతకుముందు మన పెద్దలు లేదా ఇతరులు ఇంకెవరన్నా కానీ ఒక సక్రమమైనటువంటి మార్గాన్ని చూపి ఆ మార్గంలో వాళ్ళు నడిచి ఈ విధంగా మీరు మీ జీవితాన్ని గనక మరల్చుకుంటే తద్వారా మీకు శుభం కలుగుతుంది, ఆనందకరమైనటువంటి జీవితాన్ని మీరు గడపగలుగుతారు అని చెప్పి ఒక నిర్దేశం వాళ్ళు ఏదైతే చేశారో దానికి అనుగుణమైనటువంటి జీవితాన్ని గడపటానికి మూలంగా ఇతిహాసం అనేటువంటిది చాలా అవసరం. అది తెలియనప్పుడు ఏమవుతుంది అనంటే మనంతట మనం ఏదో ఒక ప్రయత్నం చేసి చేతులు కాల్చుకునేటువంటి పని పడుతుంది. అంటే నువ్వు ఒక ప్రయోగం చేసినప్పుడు అది మంచో చెడో మనకు తెలియదు, చేస్తాం. కొంత సమయం తరువాత దాని యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుందో మనం ఇప్పుడే ఊహించలేం కూడా. అది మంచికి దారి తీయవచ్చు లేదా చెడుకి దారి తీయవచ్చు. ఏ వైపుకి అది తీసుకొని వెళ్ళినా మనల్ని దానివల్ల కలిగేటువంటి దుష్పరిణామాలకి మనం బాధ్యులం అవుతాం. అలా కాకుండా ఒక సంస్కృతి సాంప్రదాయాన్ని ముందుగానే మన పెద్దవాళ్ళు నిర్ణయం చేసి పెట్టి ఉంటే ఓవర్ the time అంటే ఒక సమయానికి అనుగుణంగా ఏమవుతుంది, దానిలో ఉండేటువంటి మంచి చెడుల్లో ఏది మంచి ఉంటుందో దాన్నే మనం స్వీకరిస్తూ ఉంటామన్నమాట. ఏది చెడు ఉంటుందో దాన్ని వదిలేసుకుంటూ వెళతాం. మన సనాతనమైనటువంటి ధర్మాన్ని గనక మనం ఒక్కసారి పరిశీలన చేస్తే ఈ విషయం మీకు బాగా స్పష్టమవుతుంది. సనాతన ధర్మం ఏం చేసింది అని అంటే రకరకాలైనటువంటి జీవన సిద్ధాంతాలని స్వీకరించి అన్నింటినీ తన లోపల నివిడీకృతం చేసుకొని వాటిల్లో ఏవి అయితే సమాజానికి మంచిగా పనికి వస్తాయో అలాంటి వాటిని మాత్రం ఉంచి ఇదిగో ఇది ధర్మం, ఇది ఆచారం అని చెప్పి మనకి చెప్పి ఈ దోవలో మీరు ముందుకు పోండి అని చెప్పింది. అలా లేనినాడు అంతకుముందు అది మీరు ప్రారంభించి ఉన్నప్పటికీ కొంత సమయం పాటు సమాజం దాన్ని స్వీకరించినప్పటికీ వాటిని ఏం చేసింది, వదిలేసుకుంటూ ముందుకెళ్ళింది. ఇది ఒక మంచి అద్భుతమైనటువంటి పరిణామక్రమం.
కానీ దురదృష్టవశాత్తు నేడు కొంతమంది ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నారంటే, ఇదిగో ఫలానా సమయంలో వీళ్ళు మాంసం తినేవాళ్ళు కదా, ఇప్పుడు ఎందుకు తినట్లేదు వాళ్ళు అని అన్నారు. ఒరే, నువ్వు ఆనాడు ఎవరైతే మాంసం తిన్నారు అని అంటున్నారో అది తినటం వల్ల కలిగేటువంటి దుష్పరిణామాలు ఆ వర్గానికి భావ్యమైనవి కాదు కాబట్టి, వాళ్ళకి సంబంధించినవి కాదు కాబట్టి దాన్ని సం వదిలేసింది ఆచారం. ఆ ధర్మం దాన్ని వదిలేసింది. ఆ వర్గానికి మాత్రమే వదిలేసింది కానీ అన్ని వర్గాలకి వదిలేయాలి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అది తీ ఆ పదార్థం తినటం వల్ల నీలో కలిగేటువంటి మంచి కానీ చెడు కానీ ఏదైనా సరే దానివల్ల నీకు ఎంతవరకు ఉపయోగం ఉంది అనేటువంటి దాన్ని ముందుగా మనం స్వీకరించి ముందుకు పోవాలి. ఇది మనకి సనాతన ధర్మం చెప్పేటువంటి విషయం. సనాతన ధర్మానికి మూలమైనటువంటిది మన యొక్క ఆచారాలు. అందుకే వ్యాస మహర్షి మనకు చెప్తూ ఉన్నారు ఏమని అంటే, ఆచారము నుండే ధర్మం వచ్చింది. ఆచారాత్ ప్రభవతి ధర్మ అన్న. ఆచారము నుండే ధర్మం అనేటువంటిది వచ్చింది. ధర్మం నుంచి ఆచారాలు రావట్లా. మరి ఈ ఆచారం ఎవరు చేస్తున్నారు అనంటే, ఎవరైతే సరైనటువంటి బుద్ధి కలిగి, సరైనటువంటి జ్ఞానం కలిగి సమాజ హితం కోసం పాటుపడేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు ఆచారాలు అనేటువంటివి సృష్టించారు. అంటే నేను ఒక ప్రవర్తన చేశాననుకోండి, అది ఆచారం అవ్వదు. మీరేదో ప్రవర్తన చేశారనుకోండి, అది ఆచారం అవ్వదు. మహానుభావులైనటువంటి వాళ్ళు యద్యత్ ఆచరతి శ్రేష్ఠ, తైత్తరీయోపనిషత్ చెప్తోంది మనకి.